ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. 139 బీసీ కులాలను 56 కార్పొరేషన్లుగా చేసి వారిని చైర్మన్లుగా, డైరెక్టర్లుగా చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని నాయి బ్రాహ్మణులకు అడిగినవన్నీ ఇచ్చిన జగనన్నకు తోడుగా మేము సిద్ధమంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి నాయి బ్రాహ్మణులకు చేసిన మంచి పనులు తెలియపరుస్తున్నాము. టీడీపీ బోర్డు మెంబర్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు సిద్ధమవడం యనాదయ్య, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు స్టేట్ డైరెక్టర్ కాపవరపు శ్రీదేవి, జిల్లా అధ్యక్షులు కింతాడ సత్యనారాయణ మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు కాకినాడ జిల్లా చేనేత విభాగం అధ్యక్షులు పంపన రామకృష్ణులు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కరపత్రాలని ఎమ్మెల్యే కన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
నా పేరు సిద్ధవటం యానాదయ్య. నేను ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు టీటీడీ పాలకవర్గ సభ్యులు, నేటివ్ కడప. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల పాలనలో నాయి బ్రాహ్మణులకు 7 జీవోలు ఇచ్చి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణులకు చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం కూడా జగనన్నకు తోడుగా మేము సైతం సిద్ధం అనే ఒక యాత్రలో సందర్భంగా ఈరోజు కాకినాడ రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 80 నియోజకవర్గాల్లో అత్యధికంగా నాయి బ్రాహ్మణులు ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాన్ని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆర్డినెన్స్ 3 ద్వారా అన్ని దేవాలయాల్లో 5 లక్షల ఆదాయం దాటిన ప్రతి దేవాలయ పాలకవర్గంలో నాయి బ్రాహ్మణులకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 1150 దేవాలయాల్లో పాలకవర్గ సభ్యులు చేయడము, అదేవిధంగా దేవాలయాల్లో పనిచేసే చౌర వృత్తిదారులను గతంలో చంద్రబాబు నాయుడు దగ్గరికి మాకు జీతాలు ఇవ్వండి, ఉద్యోగం అని అడిగితే మీకు దేవాలయాలకు సంబంధమే లేదే, మిమ్మల్ని తోకలు కత్తిరిస్తాం, మీకు గుడికి సంబంధం లేదని మాట్లాడినటువంటి పరిస్థితి. అదే దేవాలయంలో చౌర వృత్తిదారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీస వేతనం 20,000 ఇచ్చి వారందరూ కూడా ఈ రాష్ట్రంలో 46 దేవాలయాల్లో ఉద్యోగ భద్రత కల్పించడం. మరి దేవాలయాల్లో మీ తోకలు కత్తిరిస్తాం, అడుగు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు అయితే ఈ రోజు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తిరుమలతో సహా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి దేవాలయ పాలక వర్గంలో సేవకులుగా పనిచేసేటువంటి చౌర వృత్తిదారులుగా, వాయిద్య వృత్తిదారులుగా పనిచేసే నాయకులను సేవకులుగా పనిచేసే వాళ్ళందరినీ కూడా పాలకులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు టీటీడీలో నన్ను పాలకవర్గ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడే కానీ లేని విధంగా పాలకవర్గ సభ్యులుగా చేసింది. ఈరోజు వృత్తినే నమ్ముకున్నటువంటి నాయీ బ్రాహ్మణులు ప్రతి షాపుకు కూడా 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా 10,000 రూపాయలు చేదోడు దోడ వేయడం కాక ప్రతి షాపుకు 150 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో కులం పేరుతో నాయీ బ్రాహ్మణులు దూషించే మంగళి మంగళూరు దూషించే దానిపైన కూడా ఒక చట్టం తీసుకొచ్చి, జీవో తీసుకొచ్చి సామాజిక భద్రత కులం పేరుతో తిడితే జైల్లో, కులం పేరుతో దూషించింది చంద్రబాబు అయితే కులం పేరుతో తిడితే వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టిస్తానని జీవో ఇచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నాయీబ్రాహ్మణులు గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుమల పాలకవర్గంలో నాకు 6 నెలలు బోర్డు మెంబర్ అయితే ఈరోజు తిరుమలలో కొన్ని సంవత్సరాలుగా పనిచేసేటటువంటి 850 మంది పీస్ రేట్ కింద 2000 3000 వచ్చేది వాళ్ళందరూ భూమి. ఈరోజు వాళ్ళందరూ కూడా 20,000 రూపాయలు జీతం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తిరుమలతో సహా మిగిలిన దేవాలయాల్లో వాయిద్య వృత్తిలో పనిచేసే అనుబంధ టెంపుల్ అన్నింటిలో కూడా 250 మంది నాదస్వరం డోలు లాంచే వాళ్ళకి ఇప్పటి వరకు 7,000, 8,000, 5,000 ఇచ్చి 21,000 జీతం చేస్తూ వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశం. అంటే ఏ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా నాయకులు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాల ఇంత చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు అందరూ కూడా సంఘీభావం తెలుపుతూ మేము సైతం సిద్ధం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాపవరపు శ్రీదేవి. నేను స్టేట్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్. నాయకుడు సిద్ధవటం యానాదయ్య గారు ధన్యవాదాలు. ఆయన జగనన్న పైన మా నాయక బ్రాహ్మణులందరూ కృతజ్ఞత పరంగా మా నాయకుడు మొత్తం రాష్ట్రంతో ఆయనతో పాటు మేమందరం కలిసి ఈ యాత్ర కొనసాగించుకుంటున్నామండి. అంటే ప్రతి ఎమ్మెల్యే కలిసి అదేవిధంగా మా నాయక బ్రాహ్మణ సోదరులు అందరితో కలిసి మాలో చైతన్యం అందరికీ తీసుకురావాలన్న ఇదితో మేమందరం కలిసి సార్. మా మహిళలు కూడా 50% జగనన్న ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మా మహిళలు అందరూ కలిసి మా జగనన్నని గుర్తుంచుకోవాలన్న మేము ముందుకు వచ్చి చేస్తున్నామండి. మా జగనన్న మేము గెలిపించుకుంటున్నాం. మా అందరిలో చైతన్యం తీసుకొచ్చుకుంటాం. జై జగన్.
సత్యనారాయణ గారు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిని, అలాగే కాకినాడ జిల్లా చేనేత విభాగానికి అధ్యక్షుడిని. ఈరోజు మా సోదరుడు మరి సిద్ధవటం యానాదయ్య గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా మరి సిద్ధవటం యానాదయ్య గారు మేము బీసీ సంఘాలు అనేక ఉద్యమాల్లో పాల్గొన్న మా పరిచయం బట్టి మరి యానాదయ్య గారు జిల్లా వచ్చినప్పుడు మేమందరం కలిసి మరి ఎమ్మెల్యేలు అందరినీ కలవడం జరిగింది. మరి యానాదయ్య గారు మా సోదరుడు అంతా క్లియర్గా చెప్పారు, బీసీలకి ఏం చేశారు, ఆ బీసీల్లో మరి నాయ బ్రాహ్మణకి ఏం చేశారు అనేది క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇది 100కి 200% వాస్తవం. ఎందుకంటే మరి బీసీలు వెన్నుముకనే చెప్పుకునే తెలుగుదేశం పార్టీ బీసీలు లడ్డు విరిసే పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగింది.
అదే ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన వెంటనే ఆయన ఒకటే ఒక విషయం చెప్పాడు, SC BC SC ST BC minority వర్గాలకి పెద్దపీట వేస్తాను, మిమ్మల్ని అందరినీ మరి నాతో సమానంగా చూస్తాననే నినాదంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అన్నమాట ఈరోజు తూచా తప్పకుండా 100% కూడా దాన్ని అమలు చేసే విధానం కొనసాగుతోంది. దానికి ఒకటే ఒక ఉదాహరణ, 139 ఉన్న బీసీ కులాలని 56 కార్పొరేషన్ చేసి మరి ఏ రోజు కూడా ఇందులో సంచార జాతులు ఉన్నాయి, మరి బీసీలు అత్యధిక మరి కింద జాతులు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా ఏ రోజు కూడా మరి గ్రామ వార్డు మెంబర్ అవ్వలేని వాళ్ళు కూడా ఈరోజు కార్పొరేషన్ డైరెక్టర్లు గాను, కార్పొరేషన్ చైర్మన్ గాను, వివిధ వివిధ విభాగాలుగా మరి ప్రతి ఒక్కరు కూడా బీసీలు ఉన్నత స్థానంలో ఉన్నారంటే దీనికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మన కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే బీసీలకి ఏదైనా ఒక విధంగా ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళు విశ్వాసపాత్రులు. బీసీ అనేది బీసీ కులాల్లో చాలా విశ్వాసపాత్రులు. పూర్తి స్థాయిలో రేపు 2024 ఎలక్షన్లో ఏ కులం వాళ్ళకు ఆ కులం సపరేట్గా ఎవరు వర్క్ వాళ్ళకు వర్క్ చేసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బీసీలకి ఏ రకంగా అయితే న్యాయం చేశారో అది పూర్తిగా వాళ్ళకి వివరించి పూర్తి స్థాయిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు గెలిపించుకునే బాధ్యత ఈ నాయి బ్రాహ్మణ సంఘంతో మా బీసీ సంఘాలు మొత్తం అందరూ మా బీసీ సంఘాలన్నీ కూడా పూర్తి స్థాయిలో దీన్ని బలోపేతం చేసి మేము సిద్ధం. ఎలక్షన్కి రేపు 2024కి why not 175 మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నారాయణ, ఈ కాకినాడ జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతితో ఆయన మా కులానికి అనేక చట్టాలు, అనేక విషయాల్లోని ముందుండి చేయూతగా ఎవరు ఈ రోజు వరకు ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా మా కులానికి న్యాయం చేశారని చెప్పేసి సానుభూతితో మరి ఈ ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులు యానాది గారు ఈ కార్యక్రమం చేపట్టారు. వారితో పాటుగానే మేము కూడా ప్రతి నియోజకవర్గం కూడా తిరిగి మరి మా నాయి బ్రాహ్మణులందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పి నాయి బ్రాహ్మణులందరూ కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలనేసి కోరి ప్రార్థిస్తూ ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దయచేసి ఓటర్లందరూ కూడా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ విజయం చేకూర్చాలనేసి మిమ్మల్ని అందరినీ కోరుతాను.